మేషరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ పనుల్లో జాప్యం జరగవచ్చు. తోబుట్టువులు అలాగే సోదరుల ప్రవర్తన వలన మీ మనసు నొచ్చుకునే పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం ప్రయాణాల వలన అధిక అలసట, అలాగే కోరుకున్న సత్ఫలితాలు రాకుండుట గోచరిస్తున్నాయి. విద్యార్థులు, రాజకీయ నాయకులు ఏకాగ్రతను కోల్పోకుండా పట్టుదలతో ముందుకు సాగితే తప్పక విజయం సాధిస్తారు. కొత్త మిత్రులు పరిచయం అయ్యే అవకాశం ఉంది. కానీ స్త్రీలతో మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించండి, లేదా భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే పెట్టుబడుల విషయంలో కూడా ఈ వారం మీరు చాలా ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. శివ పంచాక్షరి మంత్ర జపం వలన మీకు మంచి చేకూరుతుంది. వృషభ రాశి వారు ఈ వారం చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సి ఉంటుంది. వీరి రాశ్యాధిపతి వ్యయంలో ఉండటము, అలాగే చతుర్థంలో కుజ కేతు కలయిక మరియు ద్వితీయంలో రవి బుధ గురు గ్రహాలు ఉండటం వలన వీరు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా వీరి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వీరి తల్లి ఆరోగ్య విషయంలో కూడా వీరు అప్రమత్తంగా ఉండాలి. ఇంట్లో ఘర్షణ వాతావరణం నెలకొనే అవకాశం ఉన్నందున చాలా శాంతంగా ఉంటూ సంయమనం పాటిస్తూ ముందుకు సాగాల్సి ఉంటుంది. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవడం వలన మీరు మానసిక అశాంతికి లోనయ్యే అవకాశం ఉంది. కావున జాగ్రత్తగా ఉండండి. శత్రుపీడ అధికంగా కనిపిస్తోంది ఈ వారము. అలాగే మీరు మలబద్ధకం వలన ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నందున సాత్విక ఆహారం తీసుకుంటే చాలా మంచిది. ద్రవ్య పదార్థాలు కూడా ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నించండి. మీరు తినే పదార్థాల్లో కారం కొంచెం తక్కువగా ఉండేటట్టు జాగ్రత్త వహించండి. సుదర్శన చక్ర స్తోత్ర పఠనము అలాగే కాలభైరవాష్టక పఠనం వలన మీకు రక్షణ కలుగుతుంది. మిథున రాశి వారికి లగ్నంలో రవి బుధ గురుగ్రహాలు అలాగే తృతీయంలో కుజ కేతు యుతి ఉన్నందువలన మీ తోబుట్టుల విషయాల్లో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. అందుకని సహనం కోల్పోకుండా శాంతంగా వ్యవహరించండి. మాట పట్టింపులు వచ్చే ప్రమాదం ఉన్నందున ఈ వారం ఆచితూచి మాట్లాడండి. ఉద్యోగంలో స్థానచలన సూచన కలదు.
దైవ కార్యక్రమాల్లో సంతోషంగా పాల్గొంటారు. జల సంబంధ ప్రమాదాలు కనపడుతున్నందున నదులు, సరస్సుల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండండి. మధ్యవర్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. వారిని తొందరపడి నమ్మొద్దు. వారు మిమ్మల్ని నమ్మించి మోసగించే అవకాశం ఉంది. మీ దూర బంధువు ఒకరు మీ సహాయం కోరి వచ్చే అవకాశం కనపడుతోంది. ఈ వారం మిథున రాశి వారు ఆదిత్య హృదయం చదువుకోవటము, అలాగే నవగ్రహ స్తోత్రం చేయటం వలన మంచి లాభాలు పొందుతారు. కర్కాటక రాశి వారికి ఈ వారం ద్వితీయంలో కుజ మరియు కేతు గ్రహాల యుతి ఉంది. ఉద్యోగులకు ఈ వారం చాలా అనుకూలము. వృత్తిలో మార్పులు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఈ వారము ముఖ్యంగా గమనించాల్సిన ఒక విషయం ఉంది. మీతోనే ఉంటూ మీ సహచరులుగా వ్యవహరిస్తూ ఉండేవారే తమ సూటిపోటి మాటలతో మీకు మనస్తాపం కలిగించి మిమ్మల్ని కించపరిచే ప్రయత్నం చేయవచ్చు. మీరు వారి మాటల్ని ఎట్టి పరిస్థితుల్లో పరిగణనలోకి తీసుకోవద్దు. మీరు స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోవడం వలన కొత్త పెట్టుబడులు, అలాగే అతి ముఖ్యమైన పనులకు కూడా ఆటంకాలు కలిగి తద్వారా భవిష్యత్తులో ఇంకొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో ధైర్యం కోల్పోకుండా ఆత్మస్థైర్యంతో పూర్తి ఏకాగ్రతతో ముందుకు సాగండి. తప్పక విజయం సాధిస్తారని నమ్మండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం మీకు రక్షణ కల్పిస్తుంది. అలాగే శ్రీరామచంద్రుల వారి రామరక్షా స్తోత్రం చదువుకుంటే మీకు సర్వదా శ్రీరామచంద్రుడు రక్షగా నిలుస్తాడు. సింహరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. కోర్టు వ్యవహారాల్లో వారు శుభవార్త వింటారు. పనులు విజయవంతమవుతాయి. కానీ మానసిక ఒత్తిడి మటుకు ఉంటుంది. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వేగంగా నడపడం మంచిది కాదు. వృత్తిలో తొందరపాటు నిర్ణయాల వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొంటారు. కావున జాగ్రత్త వహించడం మంచిది. వ్యాపారస్తులకు ఇది చాలా మంచి సమయం. ఈ వారం మీరు కొత్త మెళకువలు అలాగే అవసరమైన నైపుణ్యం సంపాదించడానికి వివిధ కార్యక్రమాల్లో పాలుపంచుకుంటారు. తద్వారా మీ వృత్తి వ్యాపారాలకు చక్కగా దోహదపడతాయి. మీకు హాని కలగజేసి మీ వెనుక చాడీలు చెబుతూ వెన్నుపోటు పొడుస్తున్న వారి గుట్టు బయటపడుతుంది. ఈ వారం ధనం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. దుబారా ఖర్చులు చేయకుండా డబ్బును పొదుపు చేసుకోండి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఆదిత్య హృదయం చదువుకోవటము అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి స్తోత్రం పఠించడం వలన మీకు శుభం కలుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనము మీకు చక్కటి ఫలితాన్ని ఇస్తుంది.
ఈ వారం కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు చర స్థిర ఆస్తులు కొనుగోలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. మీ మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల తప్పుడు నిర్ణయాలు మీరు తీసుకునే అవకాశం ఉంది. కావున ఎల్లప్పుడూ పెద్దలు, మిత్రులు, శ్రేయోభిలాషుల సలహాలు పరిగణనలోకి తీసుకుని ఆ తర్వాతే నిర్ణయం తీసుకోండి. మంచి జరుగుతుంది. ఇతరులతో పోటీపడి ఆదాయానికి మించి అనవసరపు ఖర్చులు చేస్తారు. గతంలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల మీకు ప్రస్తుతం ఇబ్బందులు, ఆటంకాలు ఎదురవుతున్నాయి. కానీ అధైర్యపడకుండా నాకేటువంటి సమస్యలు ఎందుకున్నాయి అంటూ మానసికంగా సతమతం అవ్వకుండా ఈ సమస్యలకు పరిష్కారం ఏమిటని ఆలోచించండి. మీకు మార్గం అదంతటదే కనిపిస్తుంది. మరొక ముఖ్య గమనిక, నిర్మోహమాటంగా మాట్లాడడం అంటే మీ మాటల వలన ఇతరుల మనస్సుకు గాయం కలుగుతోందేమో గ్రహించండి. నిర్మోహమాటానికి అహంకారానికి మధ్య ఉన్న వ్యత్యాసం తెలుసుకోవాలి మీరు. రుణ విమోచన అంగారక గ్రహ స్తోత్రం చేయటం వల్ల మీకు ఈ వారం మంచి జరుగుతుంది. అలాగే గణపతికి గరికతో పూజ చేయటం వలన కూడా శుభం జరుగుతుంది. ఈ వారం తులారాశి వారికి శుక్రాచార్యుడు తులారాశిలోని సప్తమ స్థానం నుండి అష్టమ స్థానానికి మారుతున్నాడు. అలాగే భాగ్యస్థానంలో రవి, గురువు మరియు దశమ స్థానంలో బుధగ్రహాలు ఉన్నందున సంభాషణలు, చర్చలు, సదస్సుల యందు మీదే పైచేయిగా ఉంటుంది. రాజకీయ నాయకులకి చాలా అనుకూలమైన సమయము. వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించిన వాణిజ్యంలో ఉన్నవారికి మంచి లాభాలు తెచ్చే సమయం ఇది. ఇచ్చిన రుణాలు రాబట్టుకోవడంలో మాత్రం చాలా ఆలస్యం జరుగుతుంది. ప్రతి మాటను పట్టించుకోకండి. మీ గమ్యంపై దృష్టి ఉంచి ముందుకు సాగండి. పుణ్యక్షేత్ర దర్శనం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. పిల్లల శ్రేయస్సుకై అధిక ధనం ఖర్చు చేయాల్సి వస్తుంది. స్థిరాస్తి రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు వస్తాయి. తులారాశి వారు ఈ వారము హనుమంతుని ఆరాధన, అలాగే గోమాత సేవ వలన మంచి లాభాలు పొందగలరు. ఇప్పుడు వృశ్చిక రాశి వారి గురించి చర్చిద్దాము. పంచమ స్థానంలో శనీశ్వరుడు, దశమంలో కుజ కేతు కలయిక, చతుర్థంలో రాహు ఉండడం వల్ల వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి సాధిస్తారు. ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి. కానీ కోర్టు వ్యవహారాల విషయంలో అంత ఆశాజనకంగా ఉండదు. రాజకీయ రంగంలో ఉన్న వారికి, వ్యాపారస్తులకు చాలా అనుకూలమైన సమయం ఇది. మనస్సులో భయము, ఆందోళన ఉన్నప్పటికీ పైకి గంభీరంగా కనపడుతూ కార్యక్రమాలు చక్కబెడుతుంటారు. ఇతరులను కించపరిచి హేళనగా మాట్లాడే ధోరణి మీకు రాబోయే రోజుల్లో ఇబ్బందులు సృష్టిస్తుంది. కావున ఇతరులతో సంభాషించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వృశ్చిక రాశి వారు వెంకటేశ్వర ఆరాధన చేయటం వలన మంచి ఫలితాలు పొందుతారు.
ధనస్సు. ఈ రాశి వారికి కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఈ వారము పనుల్లో జాప్యం, అలాగే వృత్తి వ్యవహారాల్లో కొంత ప్రతికూల వాతావరణం కనపడుతోంది. ప్రస్తుతానికి నూతన కార్యక్రమాలు కానీ ఏవైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కానీ వాయిదా వేస్తే మంచిదని సూచన. విదేశీ ప్రయాణాలు మాత్రం చాలా అనుకూలంగా ఉంటాయి. సహోద్యోగులతో వాదోపవాదాలు, పట్టింపులకి ఇది సమయం కాదు. నిర్మాణ రంగం వారికి చాలా అనుకూలమైన వాతావరణము. సంతాన విషయంలో కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ వారం ధనుర్రాశి వారు రుద్ర కవచం పఠించటం, అలాగే దత్తాత్రేయుని ప్రార్థన వలన శుభం చేకూరుతుంది. గోమాత సేవ మీకు అనుకూల వాతావరణాన్ని కలిగిస్తుంది. మకర రాశి. ఈ వారం మకర రాశి వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ కేతు ప్రభావం వలన వీరికి ఎటువంటి ఇబ్బందులు లేకపోయినా మానసిక ఆందోళన మాత్రం ఉంటుంది. మానసిక ప్రశాంతత చేకూరడానికి తాహతును బట్టి పేదలకు అన్నదానం చేయటం, దేవాలయంలో సేవ చేయటం వలన తక్షణం కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎక్కువగా మౌనంగా ఉండడానికి ఈ వారం ప్రయత్నించండి. తద్వారా కేతుగ్రహం శాంతించి మిమ్మల్ని ఆశీర్వదించగలదు. ఇతరులు మిమ్మల్ని రెచ్చగొట్టి తప్పుడు పనులు చేయించడానికి ప్రయత్నిస్తారు. కావున తొందరపడకుండా ప్రశాంతంగా స్వనిర్ణయాలతో మాత్రమే ముందుకు సాగండి. మీ ఉన్నత స్థితిని, పురోగతిని చూసి ఓర్వలేని సహోద్యోగులు, ప్రత్యర్థులు ఆటంకాలు ఏర్పరచడానికి ప్రయత్నించినా కూడా సహనం కోల్పోకుండా మౌనం పాటిస్తూ ముందుకు సాగండి. అన్ని పనుల్లో తుది నిర్ణయం, తుది విజయం మీదే అని గట్టిగా నమ్మండి. ఇతరులపై ఆధారపడకుండా స్వనిర్ణయంతో ముందుకు సాగండి. న్యాయ పోరాటాల్లో అనుకూల వాతావరణం ఉంది. విద్యార్థులు శ్రద్ధ మరియు ఏకాగ్రతతో ముందుకు సాగితే చక్కటి విజయాలు సాధిస్తారు. ఈ రాశివారు ఆదిత్య హృదయం పఠించటం వలన మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి గురించి చర్చిద్దాము. ఈ రాశివారు సహనం కోల్పోకుండా పనులపై దృష్టి పెట్టి ముందుకు సాగాలి. స్థానచలనం జరిగే అవకాశము, శుభవార్తలు వింటారు. మీ మేధాశక్తికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఉన్నతాధికారుల మెప్పు పొందుతారు. వచ్చిన అవకాశాలను మాత్రం ఏమాత్రం వదులుకోవద్దు. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. మొదలుపెట్టిన పనులు అర్ధాంతరంగా నిలిచిపోయినట్టు కనపడినా కూడా ధైర్యం కోల్పోకుండా శ్రమించండి.
మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసగించే పరిస్థితి ఉంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నాలు మందగించినా ప్రయత్నాలు మాత్రం ఆపద్దు. ప్రస్తుతం ఉన్న అస్థిర పరిస్థితి తాత్కాలికమేనని, మీ గ్రహస్థితి తొందరలో మారుతుందని, మీకు అత్యంత అనుకూల సమయం రాబోతోందని నమ్మి దైవ ప్రార్థన చేస్తూ ధైర్యంగా ముందుకు సాగండి. మంచి రోజులు తొందరలో రాబోతున్నాయి. హనుమాన్ చాలీసా మీకు రక్షణ కల్పిస్తుంది. మీనరాశి వారికి లగ్నంలో శనీశ్వరుడు, షష్ఠ స్థానంలో కుజ కేతు ఉండటము, వ్యయస్థానంలో రాహువు, ద్వితీయంలో శుక్రుడు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. చోర భయం ఉంటుంది. గృహ సమస్యలు, వ్యాపారంలో ఆటంకాలు, ఊహించని సమస్య వలన ఆందోళన చెందే పరిస్థితి కనిపిస్తోంది. మీ సంతాన సంబంధ ఆలోచనలు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. ప్రయాణంలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. వైద్య రంగం వారికి చాలా అనుకూలమైన సమయం ఇది. విద్యార్థులకు కూడా చాలా చక్కటి అనుకూల వాతావరణము. గర్భిణీ స్త్రీలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగులకు తీవ్ర ఒత్తిడికి లోనయ్యే పరిస్థితి కనపడుతోంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థన మరియు దేవీ కవచ పారాయణము మీకు మంచి రక్షణ కల్పించి శుభ ఫలితాలను ఇస్తుంది.